హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే అత్తయ్య మావయ్య గారు వచ్చారండి శనివారం అనమాట, సెకండ్ సాటర్డే వచ్చారు. అయితే ముందుగా అయితే ఫోన్ చేసి చెప్పారు వస్తున్నాము వంట చేసేమని చెప్పారనమాట. అయితే మధ్యాహ్నానికి కొద్దిగా పప్పు అవి వండాను. తర్వాత ఏమో బంగాళదుంప ఫ్రై చేశాను. మావయ్య గారు బంగాళదుంప ఫ్రై తినరనమాట. ఇక్కడ నేపాల్లో ఏదో చెప్తున్నారు, దానికి మా పిల్లలు నవ్వుతున్నారు. అయితే మార్నింగ్ అయిపోయింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట. ఇదేంటంటే మా అబ్బాయి మ్యాగీ చేస్తున్న ట్యూషన్కి వెళ్ళే టైంలో ఆకలేస్తుందంట, మ్యాగీ తినేసి వెళ్ళిపోతాను అన్నాడు. ఇది ఎలా చేశాడంటే నూడిల్స్ చేస్తాం కదా, ముందుగా బాయిల్ చేసి దాన్ని మసాలాలను వేపుతాం కదా, ఆ విధంగా చేశాడంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే శనివారం కదా, బట్టలు అవన్నీ వేసాను అనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే మడత పెడుతున్నారు, బట్టలు మేడపై నుంచి తీసుకొస్తే అవన్నీ మడత పెడుతున్నారు, పిల్లలు మాత్రమే. సరే అని చెప్పి మా అబ్బాయి ఏమో మ్యాగీ తీసుకొచ్చి వాళ్ళ నాన్నమ్మకి ఇస్తే ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఆ మ్యాగీని చూసేసి అమ్మని బాబోయ్ నేను ఇంత తిన్ను అనేసి అంటున్నారు అనమాట. వాయిస్ ఓవర్ ఎందుకని చెప్పి తీస్తాను. తర్వాత మా మావయ్య గారికి అయితే మా అబ్బాయి తీసుకొచ్చిస్తున్నాడు. వీడియోలోకి రావడానికి ఎంత ఇదవుతాడో, నిజంగానే ఎంత సిగ్గుపడతాడో. మా మావయ్య గారు తిన్ను నాకు వద్దు, నాకు హెల్త్ బాగాలేదన్న ఒప్పుకోలేదు. నేను చేశాను కదా తాతయ్య తిను టేస్ట్ చూడు అనేసి అంటున్నారు అనమాట. ఎలాగో ఒకటి మా మావయ్య గారికి అయితే ఇచ్చారు. తర్వాత ఏమో నాకు కూడా పెడుతున్నాడు అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. నార్మల్గా అయితే వీడు ఎగ్ ఎగ్గేసి చేస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి బాగానే చేస్తాడు. వంటల్లో అయితే అసలు నాకు టెన్షన్ ఉండదు వీడి విషయంలో మాత్రం, వంటలు బాగా చేసుకుంటాడు కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే సెకండ్ సాటర్డే మార్నింగ్ దీపం పెట్టడానికి అవ్వలేదండి, లేటుగా లెగడం వల్ల. ఇంకా సంధ్య దీపం పెట్టేసాను అనమాట సాయంత్రం పూట, ఎందుకంటే శనివారం దీపం పెట్టకపోతే ఏదోలా ఉంటుంది. ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇక్కడ బీరకాయ అవి తొక్కలు అవి తీసి బీరకాయ పప్పు చేస్తున్నాను అనమాట. అనపకాయ లేదు, అనపకాయ చేద్దామని చూసాను, మొన్న పులుసు చేశాను అనమాట. ఇంకా చిన్న బీరకాయ ఉంటే ఆ బీరకాయ అయితే పప్పులో వేసేస్తున్నాను. పప్పు అయితే చేస్తాను. వీళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయారు పిల్లలు, పిల్లలు వచ్చినప్పటికీ వంట అవుతుంది కదా అనేసి. నెక్స్ట్ ఏంటంటే అత్తయ్య మావయ్య ఉంటే మాత్రం టైంకి టైం అయిపోవాలండి. ఎవరింట్లో అయినా అంతే, పెద్దవాళ్ళు ఉంటేను వీళ్ళకి టైంకి తినే అలవాటు ఉంది. ఉదయం ఏడున్నర ఎనిమిది లోపు టిఫిన్ తినేస్తారు, పన్నెండు పన్నెండున్నర లోపు భోజనం అవుతుంది. మళ్ళీ రాత్రి ఏడు ఏడున్నర ఎనిమిది లోపు మళ్ళీ భోజనం అవుతుంది అనమాట మావయ్య వాళ్ళకి. మావయ్యకి చపాతీ తినే అలవాటు ఉంది. ఆ రోజేమో వద్దులే అమ్మ నాకు చపాతీ వద్దు అన్నం వండేమంటే ఇంకా అన్నం వండేసాను. ఇంకా ఫ్రై ఏం చేయలేదనమాట. ఇంకా అప్పడాలు ఉన్నాయి కదా, నా అప్పడాలు పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. సరే ఇవి సరిపోతాయిలా అని చెప్పేసి ఇంకా అలా సరిపెట్టాను. వీళ్ళు ట్యూషన్ నుంచి వచ్చారనమాట. మావయ్యలు ఉన్నారు కాబట్టి టైంకి అన్నీ ఇచ్చేద్దామని చెప్పేసి ఇవైతే రెడీ చేశాను. అదే మేము అనుకోండి కొద్దిగా బద్ధకం బద్ధకం అంటే లేట్ అవుతుంది, పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన వెంటనే ఇచ్చాను అనుకోండి, మమ్మీ కాసేపు ఉంటే తర్వాత తింటాం ఇప్పుడే కదా వచ్చామంటారు. ఇప్పుడు అలా కాదు కదా, తాతయ్య వాళ్ళు ఉన్నారని తొందరగా అయితే అయిపోయింది అనమాట. Thank you for watching అండి.